న్యూస్ 81కు స్వాగతం. మున్నూరు కాపు వర్తక వ్యాపార సంఘం డైరీ ఆవిష్కరణ. జగిత్యాల జిల్లా కేంద్రంలో మున్నూరు కాపు వర్తక వ్యాపార సంఘం కమిటీ ఆధ్వర్యంలో ముద్రించిన 2025 నూతన డైరీ కమిటీ సభ్యులు మరియు డైరీకి సహకరించిన సభ్యులతో డైరీని ఆవిష్కరించడం జరిగింది. ఈ నేపథ్యంలో సంఘం జిల్లా మహాసభ అధ్యక్షులు ఒడ్నాల రాజశేఖర్ మాట్లాడుతూ, మున్నూరు కాపు వర్తక వ్యాపారుల మధ్య సత్సంబంధాలు పెంపొందేందుకు, వ్యాపారాలు అభివృద్ధి చెందేందుకు జిల్లా శాఖ తయారు చేసిన డైరీ ఆవిష్కరణ చేయడం జరిగిందని వారు అన్నారు. డైరీ ఆవిష్కరణకు సహాయ సహకారాలు అందించిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అలాగే బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులుగా ఎంపికైన నలువాల తిరుపతికి శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు దీటి అంజయ్య, ప్రధాన కార్యదర్శి జంగిలి రవికుమార్, మహాసభ అధ్యక్షులు ఒడ్నాల రాజశేఖర్, సభ్యులు బండారి రాజ్ కుమార్, వంగల రమేష్, కొక్కు గంగాధర్, నలువాల తిరుపతి, బైరం హరికిరణ్, పాము సత్యం, ములాసపు రాజన్న, ఎర్రం చందు, సిరిపురం రాజేష్, భారతపు లింగారెడ్డి, ఉపాధ్యక్షులు రాచకొండ శ్రీనివాస్, అత్తినేని రవి, కోశాధికారి తూము గంగాధర్, సహాయ కార్యదర్శులు సమిర్ల చిరంజీవి, బూసి రమేష్, డైరెక్టర్ న్యాలం రవీందర్, కొక్కు రవి మరియు తిరుపురం సాయి, తిరుపురం రామచందర్ తదితరులు పాల్గొన్నారు.
వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందే విధంగా, ఒకరికి ఒకరం సహాయం చేసుకునే విధంగా మరి ఈరోజు జిల్లా శాఖ, వర్తక వ్యాపార జిల్లా శాఖ ఒక మంచి డైరీని ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి, ఈ డైరీ ఆవిష్కరణకి, డైరీ రూపకల్పనకి సహకరించినటువంటి ఇక్కడున్న జిల్లా బాధ్యులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున జగిత్యాల జిల్లా శాఖ పక్షాన కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటూ, ఎవరైనా ఈరోజు సంఘాలు ఏర్పడ్డాయంటే ఏదో పేరుకు మాత్రమే, వాళ్ళ వ్యక్తిగత లాభం కోసమే సంఘాలు ఏర్పరచుకున్నటువంటి సందర్భం. కానీ ఆ జగిత్యాల జిల్లాలో తెలంగాణ మున్నూరు కాపు సంఘాలలో ఆదర్శంగా ఉండే విధంగా జగిత్యాల జిల్లా మున్నూరు కాపు వర్తక వ్యాపార సంఘం జిల్లా అధ్యక్షులు సోదరుడు దీటి అంజయ్య పటేల్ కానీ, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి రవికుమార్ కానీ, వారికి తోడుగా రాజ్ కుమార్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ప్రముఖుడు కానీ వర్తక వ్యాపారంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు తోడ్పాటు అందించే విధంగా, వాళ్ళకు వ్యక్తిగతంగా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, వ్యాపారంలో ఎలాంటి సమస్యలు అవసరం ఉన్నా కూడా తీర్చడానికి మెలకువలు అవసరం ఉన్నా కూడా ఒక్కొక్కరు మధ్యన సత్సంబంధాలు పెంపొందించే విధంగా, వ్యాపారం అభివృద్ధి చెందే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం. మరి మిత్రులారా, సోదరులారా, జగిత్యాల మున్నూరు కాపు సోదరులారా, ప్రతి ఒక్కరు గమనించాలి. మరి వడ్డించేవాడు మనవాడు ఉంటే పౌష్టికరమైనటువంటి ఆహారం మనకు అందుతుంది. మరి మీరు అందరూ దీన్ని గుర్తెరిగి ధరలు కొంచెం అటు ఇటు అయినా మన వాళ్ళు చేసే వర్తక వ్యాపారాలని ప్రోత్సహించండి, వాళ్ళకు సహకరించండి, స్వార్థం విడనాడండి. మరి మన వర్తక వ్యాపారాలు అభివృద్ధి చెందితే మన సమాజం అభివృద్ధి చెందుతున్నది, మన విద్యార్థులు అభివృద్ధి చెందుతారు. ఇలా వర్తక వ్యాపారులు ఇక్కడ ఉన్నటువంటి సభ్యులంతా వాళ్ళ వ్యాపారం మాత్రమే చేసుకోకుండా, వాళ్ళ కుటుంబానికి సమయం మాత్రమే కేటాయించకుండా, ఈరోజు మన జగిత్యాల జిల్లా ఉన్నటువంటి విద్యార్థులకు విద్యను ప్రోత్సహించే విధంగా సహాయ సహకారాలు అందించడం, పెళ్ళి అవసరమయ్యేటువంటి యువతి యువకులకి సంబంధాలు కుదిరించడం, మరి అనేక రైతులకి వాళ్ళని ప్రోత్సహించే విధంగా వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి అలాంటి వ్యక్తులకి మనం ప్రోత్సహించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి ఏ రకమైనటువంటి వ్యాపారం మున్నూరు కాపులు చేపట్టినా వారికి మనం ప్రోత్సాహం అందించాలా, సమయం కేటాయించాలా, మెలకువలు నేర్పాలా, మనకు మనమే పరిచయం చేసుకోవాలా. మరి ఆ మున్నూరు కాపులు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి మీరందరూ తోడ్పడాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత.